హై వ్యూవర్స్, నెత్తి నోరు మొత్తుకొని నేను కొన్ని వందల సార్లు చెప్పుంటా, Jagan నమ్మొద్దు నమ్మొద్దు నమ్మొద్దు, మీరు మోసపోతారు మోసపోతారు మోసపోతారు, మీరు నడు రోడ్డు మీద వదిలేస్తాడు నడు రోడ్డు మీద వదిలేస్తాడు అని చెప్పేసి కామన్గా ఉన్నటువంటి వాళ్ళకి చెప్తున్నా. ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి, నాయకులకి షర్మిల చెప్పింది, అరే నాయన Jagan నమ్మినందుకు తల్లిని చెల్లిని మమ్మల్ని రోడ్డు మీద పడేస్తాడు రా బాబు, మాకు ఇవ్వాల్సింది ఇవ్వట్లేదు రా బాబు, మీరు ఆయనతో ఉండి ఏదేదో హడావుడి చేస్తున్నారు, ఆయన నమ్ముతున్నారు, ఏదో ఒక రోజు మీరు రోడ్డుని పడతారు రా బాబు అని చెప్పింది. ఈరోజు విజయసాయిరెడ్డిని చూపించి నేను చెప్పింది అది. విజయసాయిరెడ్డి విషయంలో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, Jaganను నమ్మితే ఓ రేంజ్లో వాడేస్తాడు, కానీ వన్స్ ఆ వాడకం అయిపోయాక, అంటే అవసరం తీరాక వదిలేస్తాడు. ఎంతకంటే నన్ను మా అమ్మని చూడండి, ఇప్పుడు విజయసాయిరెడ్డిని చూడండి. ఇంకా ఎవరైతే Jagan నమ్మి ఉన్నారో ఇప్పటికన్నా మీరు బయటపడండి, లేదంటే మిమ్మల్ని కూడా సర్వనాశనం చేస్తాడు, రోడ్డుని పడేస్తాడు. ఆ మనిషి Jagan అంటేనే వాడుకొని వదిలేయటం, మోసం చేయడం ఆయనకు తెలిసింది అని క్లియర్గా చెప్పేశాడు. మీకేమనిపిస్తుంది? ఇంకా Jagan నమ్మాలని నిధులు ఎవరైనా ఉన్నారా? ఒక పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తా. Jagan ఏ రోజైనా తన జేబులోంచి రూపాయి తీసి ఎవరికైనా సాయం చేసడం ఒకసారి క్రాస్ చెక్ చేసి చెప్పండి. ఎక్కడన్నా ఎవరికైనా డబ్బులు ఇస్తున్నామంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పన్నుల ద్వారా కట్టిన డబ్బుని పంచాడు, తర్వాత అపోజిషన్లో ఉన్నప్పుడు పార్టీ ఫండ్ తీసి ఇచ్చాడు. ఏ రోజు జేబులోంచి తీసి ఇవ్వాల. మీకు అర్థమైందా? మొన్న ఆ మధ్య ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన జేబులో పెన్ను పసిపాప ఎవరో సంథింగ్ పట్టుకోవడం, నోట్లో పెట్టడం సంథింగ్ ఏదో జరిగితే ఇక నా కొద్ది అనుకుని ఇచ్చినట్టున్నాడు, కానీ తీసుకోమ్మా గుర్తు అని చెప్పేసి ఇచ్చినట్టు కూడా నాకు అనిపించలేదు. అది జగన్మోహన్ రెడ్డి బయటికి కనిపించడం అలా ఉంటాడండి, I'm sure అండి. లోపల ఎంత భయంకరమైన వాడో, ఎంత పిసినారో, ఎంత మోసగాడో ఈరోజు షర్మిల మాటలు అర్థమవుతుంది. విజయసాయిరెడ్డి బయటకు వచ్చాక అతను చెప్పినటువంటి మాటలు ఇండైరెక్ట్గా వాటిలో కూడా క్లియర్గా అర్థమవుతూనే ఉంది. ఏమని? Jagan అంటేనే మోసం, మోసం అంటేనే Jagan అని నాకు అనిపించింది. మీకు అనిపించింది లేదా? కింద కామెంట్లో తెలియచేయండి.